హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనిపిస్తుంది. అయితే గ్రహణ సమయం వచ్చేసరికి రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు మొదలై రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం కుంభరాశి పూర్వభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణంగా ఏర్పడుతుంది. అయితే కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి వాళ్ళు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం వాళ్ళు, ఈ నాలుగు రాసుల వాళ్ళు, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు ఎట్టి పరిస్థితులు గ్రహణాన్ని చూడకూడదు. మిగిలిన ఎనిమిది రాసుల్లో ఈ నాలుగు రాసుల వారికి మధ్యమ ఫలితాలు ఉంటాయి. అవి సింహరాశి, మిథున రాశి, తులారాశి, మకర రాశి. చివరి నాలుగు రాసుల వారికి మంచి ఫలితాలు ఉంటాయి. అవి కన్యారాశి, మేషరాశి, వృషభ రాశి, ధనుసు రాశి. వీలైనంత వరకు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ గ్రహణ సమయం మొదలయ్యే మూడు గంటల కన్నా ముందలే ఆహారం తీసుకోవటం ముగించాలి. గ్రహణ సమయంలో మనం మన ఇష్టదైవాన్ని ఆరాధించుకోవాలి. ఇంట్లో ఉన్న వస్తువులపైన, ఆహార పదార్థాలపైన దర్భ వేసి ఉంచాలి. గ్రహణం అయిపోయాక వాటిని తీసివేసి ఇంటిని శుభ్రం చేసుకొని దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అలాగే గ్రహణ ప్రభావం ఉన్న రాసుల వారు దానం చేయాలని చెప్తా ఉంటారు. దానం చేయటం వల్ల కొంత దోషం పోతుందని చెప్తా ఉంటారు. అలా వీలు కాని పక్షంలో మనం ఆకలితో ఉన్న పేదవాళ్లకు కానీ మూగజీవాలకు కానీ ఆహారం పెట్టినా దేవుడు చాలా సంతోషిస్తాడు.